ఆర్థికంగా వెనుకబడిన వర్గాల కోసం కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలను అమలు చేస్తుంది. ఈ ప్రజల జీవితాలను ఉద్ధరించే లక్ష్యంతో అటువంటి పథకం ఉజ్వల పథకం. దీని కింద మోడీ ప్రభుత్వం ఉచిత గ్యాస్ మరియు సిలిండర్లను అందిస్తుంది. ప్రభుత్వం Ujjwala Yojana 2.0ని తీసుకొచ్చింది. దీన్ని రిజిస్ట్రేషన్ ప్రారంభమైంది. దీని కింద అర్హులైన కుటుంబాలకు ఉచిత గృహ గ్యాస్ సిలిండర్లు మరియు స్టవ్లు అందించబడతాయి. కొత్తగా ఏర్పడిన కుటుంబాలు ఈ పథకం ప్రత్యేకంగా కొత్తగా పెళ్ళైన కుటుంబాలు మరియు కొత్తగా చేరిన కుటుంబాలకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కుటుంబాలు ఇప్పుడు Ujjwala Yojana 2.0 కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు మరియు స్టవ్లను పొందడానికి నమోదు చేసుకోవచ్చు. వన్ టైం బెనిఫిట్ పథకం యొక్క ప్రయోజనం ఒక్కో కుటుంబానికి ఒకసారి మాత్రమే పొందవచ్చు. మీ కుటుంబంలోని సభ్యులెవరు ఇంతకు ముందు ఈ ప్రయోజనాన్ని పొందకపోతే మీరు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. దరఖాస్తుదారులు తప్పనిసరిగా స్త్రీ మరియు ఇంటి పెద్ద అయి ఉండాలి. దరఖాస్తుదారులు తప్పనిసరిగా 18 ఏళ్ళు పైబడి ఉండాలి. రిజిస్ట్రేషన్ కోసం కింది పత్రాలు తప్పనిసరి: ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు, mobile number, passport size photo, ration card. ఎలా నమోదు చేసుకోవాలి? Ujjwala Yojana 2.0 కోసం నమోదు చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. జన్ సేవా కేంద్రం: మీ సమీపంలోని జన్ సేవా కేంద్రాన్ని సందర్శించండి మరియు రిజిస్ట్రేషన్ ఫారం నింపడంలో సహాయం పొందండి. అధికారిక వెబ్సైట్ pmuy.gov.in అధికారిక Ujjwala Yojana వెబ్సైట్ని సందర్శించండి. Ujjwala Yojana 2.0 ఆన్లైన్లో వర్తించు ఎంపికపై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ మరియు ఇతర అవసరమైన వివరాలను నమోదు చేయడం ద్వారా దరఖాస్తు ఫారంను పూరించండి. రిజిస్ట్రేషన్ ఫారంను పూరించడానికి మరియు మీ దరఖాస్తును సమర్పించడానికి మీరు మీ స్థానిక గ్యాస్ డీలర్ను సందర్శించవచ్చు.